ముందుకు కొత్తగా ఒక స్టోరీని అయితే తీసుకొని వస్తాను. అయ్యో రే, దిందే భయం అయిపోయింది. ఏమైనా పనికి అంటే పని మీద బయటికి వెళ్ళినప్పుడు సో పని చేసుకొని ఇస్తావా లేదా? ఎన్నిసార్లు అదేందో రోజు కరెంట్ ఉంటుంది, ఈరోజు పోయి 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 వస్తుంది. నైట్ ఏదో జ్యూస్ చేసుకున్నాడు, అరటి పండ్లు వేసి పాలేసి ఇద్దరికి ఎక్కిళ్ళు ఉట్టేసినాయి. So hi guys, welcome back to my channel sandyrammivlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఇది నా వ్లాగ్, సో చూసేయండి అండ్ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము షార్ట్స్ తీయాలనుకుంటున్నాం, స్టోరీ రాస్తున్నా, ఇంకా దాన్ని ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలీదు. సో అప్పుడైతే నేను స్టోరీ తీసి ఎడిటింగ్ చేసి మేము ముందుకు కొత్తగా ఒక స్టోరీని అయితే తీసుకొని వస్తాను. సో మేము మీ సపోర్ట్ ఇంకా నాకు కావాలి, సో ఇస్తారనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అంత ఇళ్ళల్లో ఊడ్చేస్తాను. ఇక్కడ చూడండి కుర్చీలలో ఎట్లా పడేస్తాను. టీవీ పెట్టిన, ఇంకా ఇదంతా తుడవాలి. అయ్యో రే, ఇప్పుడే రా నన్ను ఇల్లు తుడిచిపోయింది, ఊడ్చిపోయింది. ఎన్నో తెలుసారా నువ్వు? చూడండి గాయస్, ఇప్పుడే అంతా ఇల్లు ఊడ్చి వెళ్ళాను. ఇక్కడ చూడండి కూరగాయలు అంతా పాడేసి ఈ కరివేపాకుని అంతా ఇదిగో ఇళ్ళలా చేసిండు. వీడి వల్ల రెండు రెండు పనులు అవుతున్నాయి నాకు. టీకైతే పెట్టినా, ఇంకా ఇది ఉడకాలి. సో దిందే భయం అయిపోయింది. ఎక్కడ వెళ్ళగానే ఒక పని సరిగ్గా చేయను. దా అదేందైనా సరే. సో టీ అయితే పొంగుతుంది చూడండి మంచిగా. సో మనం ఏమైనా పనికి అంటే పని మీద బయటికి వెళ్ళినప్పుడు సో ఈ టీది ఉంటుంది కదా జాలర, ఇలా పెట్టేస్తే అయిపోతుంది, అదేం పొంగదు. నేను అలాగే చేస్తాను, ఎందుకంటే వాడిని చూసుకునే టైంలో ఒక్కోసారి దీని ముందు కూడా ఉండను నేను. ఫస్ట్ టీ తాగితేనే అన్ని. మాకు అందులో వేరే గ్యాస్ అయిపోయింది. ఇక్కడ పెట్టేసి రోజు ఎలాగైనా సరే కొంచెం వంట లేటే అవుతుంది, ఎందుకంటే గ్యాస్ అయిపోయింది, పొద్దున్నే గ్యాస్ అయిపోయింది. కొంచెం అంటే కొంచెం గ్యాప్ ఇస్తే సరిపోతుంది, ఏమైనా ఏం దొరుకుతుంది తీసుకెళ్ళి బయట పడేస్తాడు. బయట ఇంకా ఇల్లు తుడవాలి. సో తుడిచిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను గైస్. సో వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రా, నన్ను పని చేసుకొని ఇవ్వవా నువ్వు?
పని చేసుకొని ఇస్తావా లేదా? ఇంకా ఇక్కడ పని అక్కడ ఉందంటే తలకాయ తింటా. సో గాయస్ అంతా కడిగేసుకున్నాను అనమాట, అదంతా లోపల కూడా. సో అంతా తూడ్చేసాను ఇప్పుడే. టీ కూడా అయిపోయింది, టీ అయిపోయింది, పప్పుకు పెట్టాను. మా బావ వచ్చాడు, టీ పోయాలి ఇప్పుడు. చిన్న చిన్న గ్లాసులు లేవు, అందుకే పెద్ద గ్లాసులు కొద్దిగా పోసుకొని తాగుతాం. ఇలా తమ్ముళ్ళు ఫోటో దింపుతుంటే. సో గాయస్ టైం 8 అవుతుంది. అన్నం చేసేసిన, చాయ్ తాగేసిన, అన్నీ అయిపోయినాయి. కానీ మా బాబుని కూడా పడుకోబెట్టిన చూడండి, అక్కడ టవల్ కట్టి పడుకోబెట్టిన, ఎందుకంటే చలి బాగా వేస్తుంది కాబట్టి పడుకోబెట్టేసిన. గ్యాస్ అయిపోయిందని చెప్పాను కదా, గ్యాస్ అయిపోయిందని చెప్పాను కదా. కరెంట్ మాది కరెంటుది అది ఉంది, కరెంట్ గ్యాస్ ఉందన్నమాట. అక్కడ ఉంది కదా, తెలుసు కదా మీకు అందరికీ. ఇదొకటి ఇక్కడ ఉంది, డ్రమ్లో పెట్టాను. ఎన్నిసార్లు అదేందో రోజు కరెంట్ ఉంటుంది, ఈరోజు పోయి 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 వస్తుంది. అసలు ఆ పప్పు అవుతుందో కాదో అని డౌట్ ఉంది నాకు. త్వరగా వచ్చింటే తొందరగా అయిపోయేది. చల్లారిపోయిన తర్వాత కరెంట్ వస్తుంది, మళ్ళీ అది వేడెక్కంగానే కరెంట్ పోతుంది. ఆ పనైనా చేసుకోవాలి, బట్టలు ఉన్నాయి, బట్టలు ఉతికేసుకోవాలి. ఆ పనైనా చేస్తే అదొక పనైనా అయిపోతుంది. ఇక్కడ చూడండి మా చుట్టూ వ్యూ ఇట్లా ఉంటుంది. సో చలి బాగుంటుంది. వాడు పడుకున్నాడు. సో టవల్ అట్లా కట్టిన చలి పెట్టకుండా. ఇక్కడ నుంచి సూర్యుడు వస్తాడు అనమాట. సూర్యుడు మీకు కనిపిస్తలే, చచ్చగా అంటుంది. సో మా చుట్టూ చెట్లే ఉన్నాయి. ఇక్కడ నుంచే కొంచెం ఎండ వస్తుంది, అందుకే ఇట్లా కూర్చున్నా. చలికి లేయాలి, స్వెటర్లు వేసుకోవాలి ఫస్ట్. స్వెటర్లు వేసుకోకపోతే లేసి పనులు కూడా చేసుకోలేను నేను, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ ఫుల్ చలి అనమాట. ఈ చలికి పని చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. నా క్లిప్ ఉండే గాయస్ ఒకటి, క్లిప్ కూడా వాడేసిండు, ఎక్కడ వాడేసిండో తెలియదు. ఆ క్లిప్ ఉంటే మంచిగా హెయిర్ స్టైల్ ఇట్లా తీసుకుని వేసుకునేదాన్ని. ఆ క్లిప్ ఉండదు నాకు, ఆ క్లిప్ చాలా గట్టిగా ఉండేది, దాన్ని కూడా తీసుకుపోయి ఎక్కడో వాడేసి వచ్చిండు. ఓకే గాయస్, వెళ్ళి ఆ బట్టలను నానబెడదాం, ఏదో ఒక పని అయిపోతుంది కదా, మళ్ళీ ఉన్నంత లేట్. వీడైతే పడుకున్నాడు మంచిగా.
ఇక్కడ వేసిన కొన్ని బట్టలు అన్నీ నానబెట్టేస్తే పని అయిపోతుంది. ఇంకా ఉన్నాయేమో వెతకాలి. అక్కడక్కడక్కడక్కడ వాడేసి ఉంటా నేను. ఇక్కడ ఒకటి వాడేసిన చెప్పాను కదా. ఉయ్యో కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది గాయస్, కానీ చూసుకోలే నేను. ఆన్ చేసిన చూడండి, పప్పు ఉడకడక కరెంట్ పోయేస్తుంది. ఇప్పుడే వచ్చినట్టుంది, ఇందాక లేదు కరెంటు. సో నైట్ ఏదో జ్యూస్ చేసుకున్నాడు, అరటి పండ్లు వేసి పాలేసి, సగం తాగి సగం తాగాలనిపించట్లే అని అల్లగా పెట్టేసిండు. అయితే ఇప్పుడు మళ్ళా కడగాల, బట్టలు పెట్టేసిన తర్వాత కడిగేస్తా. ఇంకా వీళ్ళు ఏమైనా బట్టలు ఉన్నాయో ఈరోజా లేదా రేపైనా సరే హోమ్ టూర్ తీసి పెడతాను గైస్ మీకు. అంటే ఆల్రెడీ నా వీడియోస్లో అన్నిట్లో చూసే ఉంటారు మా హోమ్ అంతా, కానీ ఇంకా క్లియర్ కట్గా నేను చూపిద్దాం అనుకుంటున్నాను, చూపిస్తా. పప్పు నేను ఇంకా స్నానం చేయాలి, కాకపోతే ఆ పప్పు కావడానికి ఇంత లేట్ అవుతుంది. ఇంకా నా స్నానం పెట్టుకుంటే ఎప్పుడవుతుందో. సో ఆ పప్పు అయిపోయిన తర్వాత నేను స్నానం చేస్తే అంతలో బట్టలు కూడా ఉతికేస్తాను కాబట్టి అన్ని పనులు ఈజీ అయిపోతాయి. ఎందుకంటే మళ్ళీ మా బావ వస్తే తినడానికి ఏమీ లేకపోతే అరుస్తాడు, అందుకనమాట. ఇది దీంట్లోది మా బాబు ఒక పీకేస్తాడని అట్లా పెట్టేసాను పక్కన. ఇట్లనే. సో గాయస్ పప్పు అయితే ఉడికిపోయింది, దీన్ని ఇప్పుడు రామాలి. ఇంకా నీళ్ళకు కూడా పెట్టేసుకున్నా ఇప్పుడే. సో కాగానే స్నానం. సో గాయస్ బట్టలన్నీ ఉతికేసాను చూడండి. ఇక్కడ ఒక చిన్న లైన్ అండ్ ఇక్కడ ఒక లైన్, ఇది ఒక లైన్ ఇక్కడ నుంచి, మళ్ళీ ఇది ఒక లైన్ ఇక్కడ నుంచి. మొత్తం బట్టలన్నీ ఉతికి ఆరేసాను. ఒక పని నా స్నానం ఒక్కటే బ్యాలెన్స్ ఉంది, అది ఒక్కటి చేసేస్తే ఇంకా పూజ చేయాలి. పూజ చేసేస్తే ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఇవి కాగేలోపు నేను పప్పు రామేస్తాను, అయిపోతుంది. ఇట్లా వేసుకోవాలి. యాక్చువల్లీ ఏంటంటే నేను ఇంట్లో పప్పు చేసినప్పుడే నాకు పనులు త్వరగా అవుతాయి, ఎందుకంటే దీంట్లో అన్నీ వేసి పెట్టేస్తాను కాబట్టి త్వరగా అయిపోతుంది. కుక్కర్లో ఏం పెట్టాను, కుక్కర్లో వేస్తే తినరనమాట. పూజ చేయాలి, స్నానం చేయాలి, అంతలోపు వీడు లేసాడు అనుకో పని కాదు, లేకపోతేనే పని అవుతుంది. చూద్దాం. పప్పు అయితే రామేసిన మెత్తగా. ఇప్పుడు తర్వాత పెట్టాలి. సో ఈ వాటర్ అయితే తీసేస్తా. గాయస్ మర్చిపోయినా, జీలకర్ర ఆవాలు లేదు, తర్వాత పెడదామంటే మా బావ కాల్ చేసి చెప్పాలి లేదు అని తీసుకొస్తాడు. సో అంతవరకు ఇది ఇలా ముంచి పెట్టేస్తాను. మా బావ వచ్చిన తర్వాతనే తర్వాత ఇచ్చేస్తా. తీసుకోలేదు, లేక చెప్పేదాన్ని మర్చిపోయినా. ఇక నేను వాటర్ కాగానే స్నానానికి అయితే వెళ్ళిపోతాను. స్నానం చేసి వచ్చిన తర్వాత మాట్లాడుకున్నా. స్నానంకి వెళ్దాము అనుకున్నా, లేచిండు. మ్యాజిక్ విచిత్రం ఏంటంటే నాకు ఎక్కిళ్ళు పుట్టాయి, వీడికి సేమ్ ఎక్కిళ్ళు. బాగా గమనించండి. చూసారా, లోపలని ఇద్దరికి ఎక్కిళ్ళు పుట్టేసినాయి. ఇద్దరికి ఒకటేసారి ఎక్కిళ్ళు వచ్చినాయి. ఎక్కిళ్ళు వచ్చినాయి రెడీ. లోపల ఎక్కిళ్ళు తీస్తున్నాడు. స్నానం అయితే అయిపోయింది అనమాట. ఇంకా పూజ ఒకటి బ్యాలెన్స్ ఉంది, పూజ ఒకటి చేసేస్తే కంప్లీట్గా అన్ని వర్క్స్ అయిపోతాయి.
పూజ కంప్లీట్ అయిపోయింది ఇంకా. సో అన్ని వర్క్స్ అయిపోయాయి. ఇంకా వీడియోని ఎడిటింగ్ చేసుకోవాలి, వీటికి స్నానం చేపియాలి, అదొకటే బ్యాలెన్స్ ఉంది. సో ఇది morningvlog guys. So మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీలైతే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Bye bye, see the next vlog or evening వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.